నువ్వు తలది. రామ, ఇక్కడ చూడు. నాగా. అది పక్కన పెట్టు. ఆ పాంప్లెట్లు తీసుకో రాము, పాంప్లెట్లు తీసుకో.
మీరు పక్కన తింటే కొత్త వాళ్ళు పక్కన రండి. మీరందరూ పక్కన రండి.
అది ట్రాన్స్ఫర్ కాలేదు.
ఇద్దరు పిల్లలు ఉన్నారు. నాకు భర్త లేదు సార్, మేమిద్దరమే ఉండేది. పిల్లలు ఇద్దరు ఉన్నారు.
ఇద్దరిలో ఎవరికి రాలా పెన్షన్?
నాకు వస్తుంది సార్, పాపకు రాలా.
కొత్త దాంట్లో పెట్టినారా? ఇక్కడ ట్రాన్స్ఫర్ రేషన్ కార్డు కావాలి కదా?
రేషన్ కార్డు ఇక్కడికి ఆడలేదు.
ఆడుంది. ఇప్పుడు మార్పించుకొని అప్లై చేయిస్తారు.
అమ్మ వాళ్ళంతా ఒకటే కార్డులోనే ఉన్నారు. సచివాలయం లేకపోతే ఏమంటున్నారు అట్లా?
అది కార్డు ఒకటే కార్డు ఉన్నారు. వాళ్ళ తాత, వాళ్ళమ్మ, వాళ్ళమ్మకు రాలేదు పెన్షన్, తాతకు వస్తుంది.
ఒకే రేషన్ కార్డులో ఉన్నారు.
ఒకటే రేషన్ కార్డు ఉన్నారు. దాన్ని డివైడ్ చేసుకోమని.
డివైడ్ చేసుకోవాలమ్మా.
కాదంటున్నారు.
ఎవరు చెప్పినారు?
మా నాన్నది చనిపోయిన సర్టిఫికేట్ అన్నీ ఉన్నాయి, అయినా కూడా రాదంటున్నారు.
సింగిల్ కార్డు డివైడ్ చేసి
ఒకే కార్డులో పెన్షన్దారులు అంటే రాస్తారు పెన్షన్.
అది కరెక్ట్ డివైడ్ అయినా చేసేయండి. ఇప్పుడు జరుగుతుంది కదా.
సచివాలయంలో అడిగినాం సార్, ఇప్పుడే చేయమని.
మొన్ననే వచ్చినాం, 10 డేస్ అయింది, రండి.
వచ్చి 10 రోజులు అవుతుంది.
10 రోజులు అవుతుంది.
చేయించుకోండి. స్కీమ్ ఇప్పుడు పోయేసి చేయించుకోండి.
ప్రాబ్లమ్స్ ఏం తెలియదు. వచ్చి మీరు సచివాలయం వచ్చి కలవండి, మీకు చేస్తాం. ఓకేనా?
ఓకేనా?
రా పెద్దయ్య. ముందర సార్ దగ్గర అడుగు. బాబాయ్, ఫోటోది. బాబాయ్, కెమెరా మనోళ్ళుగా.
బసన్న, బసన్న, ఒక నిమిషం పక్కన.
రామా.
దగ్గర బాబా.
మాకు నీళ్ళు లేవు సార్, తాగేకి కూడాను.
దగ్గరికి, దగ్గరికి చెప్పు.
రేపు మర్నాడు లోపు అయిపోతుంది.
బొత్తిగా నీళ్ళు లేవు మాకు.
ఇప్పుడు చేస్తాను.
ముందుకు రండి, ముందుకు రండి.
పక్కన ఇట్లా గొంతేండి పక్కన మనుషులు.
ఈ కటార్పల్లి పంచాయతీ 16.
సైడ్ ఇవ్వాలా మీరు? కొద్దిగా మీరు సైడ్ ఇస్తేనే కదా.
పెన్షన్ వస్తుందమ్మా.
ఇట్రమ్మా.
పెన్షన్ ఎవరికి వస్తుంది ఇద్దరిలో? పిల్లలు
అప్లై చేసేకి అది రేషన్ కార్డు డివైడ్ దాంట్లోనే ఒకటే దాంట్లో ఉంటే ముందు హౌసింగ్ వచ్చిన దాంట్లో ఒకటి చూపించింది నాకు దాని ప్రపోజ్. దానికి అందుకని మొన్న కూడా చెప్పినాను క్యాన్సిల్ అని. ఇప్పుడు దాంతో లేట్ చేస్తాం లేని వాళ్ళు కూడా చూసి
పాప పేరు పెట్టింది.
అన్నోళ్ళది సపరేట్ కార్డ్
నాకు ఆ కార్డు నా పేరు లేదు.
అది పెట్టి దాని మీద పెట్టచ్చు. అది పెట్టిచ్చేస్తాం.
నా కోడలు పెట్టింది.
చేద్దాం.
వీళ్ళ దగ్గరికి వచ్చి మాట్లాడితే వాళ్ళ సమస్యలు అర్థమవుతాయి.
లేదు, చెప్పిన విషయం ఆయన నా బాలెడ్ నా
ఆయమ్మ ఆ రోజు చెప్తాంది వేరే కార్డు పెట్టమని.
పెట్టినాము, చేసినాం.
ప్రతి పనికి
చెప్పినాము.
ఓకే, ఓకేనా?
Okay sir, okay sir.
ఏం బెనిఫిట్స్ వస్తున్నాయమ్మా ప్రభుత్వం నుంచి?
వాళ్ళ పిల్లలు చదివే ఎవరు చిన్న పిల్లలు ఎవరు లేరు.
ఏం చేస్తున్నారు?
అంతకుముందు ఎంత వస్తుంది? అవి రాలేదు, లేదు అంగడి.
వచ్చిండేదే ఇంతవరకు లేదు సార్. ఒకటి ఇచ్చినాం సార్ ఆల్రెడీ. ఇక్కడ బునాది వేసుకున్నారు, దానికి లేదు సార్. ఇచ్చినాం సార్ అప్లికేషన్.
అప్లై చేసినాం సార్.
కొద్ది రామా వెనక్కి నువ్వు నిలబడుతున్నా.
సార్ మా ఇంటి అంటే 3 ఏళ్ళు ఏం రాలే దాంట్లో.
కొత్తది 3 సంవత్సరాల కిందట భర్త చనిపోయినాడు. కొత్త పెన్షన్ ఉందా లేదా? వెల్ఫేర్
రేపటి నుంచి పోస్ట్ పెన్షన్ వచ్చినాయి.
పో బాబుతి.
నా పేరు భాగ్యలక్ష్మి.
దాంట్లో లేదు లేదు దాంట్లో లేదు.
అప్పుడు అప్లై చేసి
3 సంవత్సరాలు
3 సంవత్సరాలు సార్.
అప్లై చేసినాం.
అప్పుడు చేసినాం సార్, మరి లిస్ట్లో ఉందని రాలే.
ఇది రీసెంట్ మనం గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి హౌస్ జాయిన్ చేస్తాం సార్. అవన్నీ 15 వచ్చినాయి సార్. పాతవి రాలేదు సార్ ఇంకా.
ఓన్లీ 1 ఇయర్ 1 ఇయర్లో భర్త చనిపోయిన వాళ్ళు మాత్రమే.
ప్రాసెస్లో ఉన్నాయి. పాతవి ఇంకా రాలేదు సార్. ఇప్పుడు మన ప్రజెంట్ 15 శాంక్షన్.
ఇప్పుడు అప్లై చేశారు. ఇప్పుడు అప్లికేషన్ ఇచ్చిందా?
ఇచ్చినాము. ఆడ సచివాలయం ఇచ్చొచ్చినాము.
ఇయర్ ఆఫ్ డెత్ పెట్టుకోండి.
నెల కిందట ఇచ్చినా సార్.
ఆ పీరియడ్ టైంలో
వస్తాయిలే, కొత్త సరేలే, కొత్త వచ్చినప్పుడు వస్తాయి.
నెల కింద ఇచ్చొచ్చినా.
1 ఇయర్
ఈ మధ్య కాలంలో చనిపోయిన వాళ్ళు కొత్త పెన్షన్ వచ్చినాయమ్మా. 3 సంవత్సరాలు 2 ఏళ్ల కింద చనిపోయిన వాళ్ళు అంతా ఇంకా నెల పడుతుంది, వస్తుంది. సుపరిపాలనలో తొలి అడుగు సందర్భంగా కదిరి నియోజకవర్గంలో ఈ రోజున కటార్పల్లి క్రాస్లో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. సామాజిక పెన్షన్లు అనేది కుటుంబాల్లో ఎంత సామాజిక భద్రత కల్పిస్తుందో, ఈరోజు కొత్తగా పెన్షన్లు శాంక్షన్ అయినటువంటి విడో పెన్షన్స్ ఏదైతే శాంక్షన్ అయినాయో ఈ గ్రామంలో కొత్తగా నలుగురికి ఇవ్వడం జరిగింది. వాళ్ళ ముఖాల్లో ఒక నమ్మకం కనపడుతూ ఉంది. ఆర్థికంగా ఇబ్బంది ఉన్నప్పటికీ చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలు రాష్ట్ర బడ్జెట్ మీద భారం అవుతున్నప్పటికీ కూడా ఇచ్చినటువంటి హామీ ఎక్కడ కూడా వెనక్కి పోకుండా నెరవేరుస్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా దక్షత గురించి ప్రజల్లో ఒక పెద్ద ఎత్తున గౌరవం కానీ నమ్మకం కానీ ఏర్పడినటువంటి పరిస్థితులు మన కళ్ళ ముందు కనపడుతూ ఉంది. అంతేకాకుండా 2వ తారీఖున అన్నదాత సుఖీభవ డబ్బులు అకౌంట్లో వేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. కేవలం సంక్షేమం మాత్రం అమలు చేస్తేనే ప్రజల జీవితంలో మార్పు వస్తుందనేది కాదు, కానీ సంక్షేమము ఖచ్చితంగా అవసరమే. దీంతోపాటు అభివృద్ధి దిశగా, ఉపాధి కల్పన దిశగా ఆలోచన చేసేటువంటి చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ఆయన కానీ, అంతే స్థాయిలో మానవ వనరుల శాఖ ఏదైతే IT and మానవ వనరుల శాఖ ఉందో నారా లోకేష్ గారు కూడా ఈ రోజున విదేశాలకు పోయి మరి పరిశ్రమలు తీసుకొచ్చి ఉపాధి కల్పించాలా, ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చేస్తున్నటువంటి ఒక కృషి వాస్తవ రూపం దాలుస్తున్నటువంటి పరిస్థితుల్లో ప్రజల్లో ఒక ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ అయితే స్పష్టంగా కనపడుతోంది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ పూర్తి స్థాయి మద్యం కుంభకోణంలో కూరుకుపోయినటువంటి పరిస్థితులు, త్వరలోనే ఆయన ఎక్కడికి పోతాడో తెలియనటువంటి అగమ్యగోచరమైనటువంటి పరిస్థితుల్లో ఎప్పటికప్పుడు వాళ్ళ కార్యకర్తల ఆత్మవిశ్వాసం కోల్పోయినారు. ఈయన నాయకత్వం మీద నమ్మకం కూడా కోల్పోయినటువంటి పరిస్థితుల్లో ఏదో ఒక రకంగా రప్చర్ చేసుకోవాలా, రెచ్చగొట్టుకోవాలా, కొద్దిమందిని తన వెంట తిప్పుకోవాలనే ఆలోచనతోనే కులాల్ని, మతాల్ని, రకరకాలైనటువంటి సున్నితమైన అంశాలని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. పరామర్శల పేరు మీద విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి కార్యక్రమం చేస్తాను. అంతేకాకుండా ఈ రోజున ఆయన చెప్తా ఉన్నాడు, బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అనే పేరు మీద ప్రజల్లోకి వస్తున్నాడు. వాళ్ళ కార్యకర్తలకే నమ్మకం లేదు, వాళ్ళు చేస్తున్నది మోసమని వాళ్ళకే తెలుసు. మాట్లాడలేనటువంటి పరిస్థితుల్లో, ప్రజలు లేకపోయినటువంటి పరిస్థితుల్లో వాళ్ళు కొట్టుమిట్టాడుతున్నారు. ఉన్న ఒకరో ఇద్దరో వాళ్ళంతకు వాళ్ళే ఒక వీడియో పెట్టేసుకొని టెస్టిమోనియల్ కింద బాబు షూరిటీ మోసం గ్యారెంటీ జరిగిపోయిందన్నట్టు చెప్తున్నారు. మళ్ళీ ఎవరైనా వాళ్ళు పోయి అడిగితే ఏం చేయాలి, ఇళ్ళ దగ్గరికి వస్తే చెప్పేస్తాను, వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి అంటున్నారు. అంతేగాని ప్రజల మనసులను కానీ గెలవడంలే, మీరు ప్రజల నమ్మకాన్ని చూరగొనడం లేదు. వాస్తవంలో బతకమని జగన్మోహన్ రెడ్డి పార్టీకి చెందినటువంటి నాయకులకు కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. వాస్తవంలో బతకలేకనే 11లోకి వచ్చినారు. ఈ రోజున మళ్ళీ అవాస్తవాలకు దూరంగా బెదిరించేటువంటి కార్యక్రమం మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది, మీ అంతు చూస్తాం. ఇంకా రోజాక్క చూస్తే ఎగరేసి తంతాడంట. ఎగరేసి ప్రజలు తన్నిన తర్వాత కూడా ఇంకా మీరు ఎగరేసి తనడంలోనే నమ్మకం పెట్టుకున్నారంటే మీరు ఇంక ఎగిరెగిరి తన్నించుకునేటువంటి పరిస్థితిలోకి పోతారు రోజమ్మక్క. మీరు దయచేసి అర్థం చేసుకోండి. ప్రజాస్వామ్యంలో ప్రేమగా పలకరింపిస్తేనే ప్రజల మనసులను గెలవడం కష్టం, వాళ్ళ నమ్మకాన్ని చూరుకొనడం కష్టం. అటువంటిది ఎగిరెగిరిదంతా అని చెప్పేసి మాట్లాడుతున్నావు. ప్రజలు ఒకసారి ఎగిరి తన్నారు, మళ్ళీ ఈసారి ఎగిరెగిరి తంతారు రాబోయే రోజుల్లో. ఇది గుర్తుపెట్టుకో, ఆలోచన మార్చుకో. అవకాశాలు కావాలంటే ప్రజల నమ్మకాన్ని చూరగొనాలి కానీ ఎగిరెగిరి తంతాం, రప్ప రప్ప నరికేస్తాం, పొడి చేస్తాం, నా 2.0 వస్తే మీ కథ చూస్తాం, వచ్చేది మా అధికారమే, పోలీసుల కథ చూస్తాం, తెలుగుదేశం వాళ్ళ కథ చూస్తామంటే ఈ కథలు చూసిన వాళ్ళందరి కథలు చూసేసినాం. కొత్తగా కథలు చూసేది ఏం లేదు. ఈ రోజున మీ కథను ప్రజలు చూసేసినారు. ఇంకా మీ కథ ఆడేటువంటి పరిస్థితి కూడా లేదు భవిష్యత్తులో. కాబట్టి ప్రతిపక్ష హోదా కోల్పోయిన తర్వాత ఎగిరిదన్ని ప్రతిపక్ష హోదా దూరం చేసిన తర్వాత కూడా ఇంకా మీరు ఎగిరిదనడంలో నమ్మకం పెట్టుకున్నారంటే అది మీ కర్మ.